హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి పవన్ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి పవన్ గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి రసంగి మైల అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు రసంగి మైల అని చెప్తున్నారండి. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక, ఈ రసంగి మైల పుంజు యొక్క వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడున్నర దాకా ఉంటుంది చెప్తున్నారు. ఇరవై మూడున్నర ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్గా దీనికి హైట్ చెప్తున్నారండి. ఇక బరువు వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారు. Three to three point five కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి పుంజు యొక్క వెయిట్ ఇది. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పన్నెండు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. ట్వెల్వ్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. పన్నెండు నెలల వయసు అండి ఇది పుంజు యొక్క వయసు. ఇక ఈ రసంగిమైల పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఆరు వేల రెండు వందల రూపాయలు చెప్తున్నారు. ఆరు వేల రెండు వందల రూపాయలు, సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి దీని యొక్క కాస్ట్ అండి ఇది. ఇక ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నెల్లూరు సిటీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, ఒకవేళ నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవాలంటే మనకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి నేరుగా వెళ్ళి చూసి తీసుకుంటేనే బాగుంటుంది అనేది మా ఉద్దేశం కూడా. కాబట్టి మీరు వీలైనంత వరకు ఒకవేళ కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే చూపిస్తారు. మీరు ఆయనతో అన్ని విషయాలు మాట్లాడుకొని ఒకవేళ పుంజు నచ్చితే ధర, ట్రాన్స్పోర్ట్ అన్నీ మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ఒకవేళ కుదిరితే మాత్రం నేరుగా వెళ్ళి చూసి తీసుకోండి. నేనైతే పవన్ గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తూ అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి కూడా మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.